Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా చికెన్ ఫ్రైని చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రై బగారా రైస్ లోకి గాని, చపాతీలోకి గాని, పూరీలోకి గాని చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి. మీరు ఎప్పుడు చికెన్ ఫ్రై చేసినా కొంచెం వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ను తీసుకుంటే చికెన్ ముక్క చెదిరిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ప్యాన్లో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. మనం చేసేది ఫ్రై గనక ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక రెండు స్పూన్ల జీలకర్ర, నాలుగు లవంగ, మూడు కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క, మీడియం సైజ్ ఆనియన్ తరుగు, నాలుగు పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తరుగు, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే కట్ చేసి పెట్టిన నాలుగు టమాటాల ముక్కలను వేసి టమాటా ముక్క ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. టమాటా ముక్క ఉడికిన తర్వాత ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక ఉప్పు వేసి కడిగిన చికెన్ను వేసుకోండి. నేను ఈ వీడియోలో కేజీ చికెన్ ఫ్రైని చూపిస్తున్నాను. చికెన్ మొత్తం వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చికెన్లోకి ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు చికెన్ని ఒకసారి కలిపి చికెన్లోని వాటర్ ఇనికేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. చికెన్ ఫ్రైని ఇలా లో ఫ్లేమ్లో ఉడికిస్తేనే చికెన్ ముక్క సరిగా ఉడికి ఫ్రై టేస్టీగా ఉంటుంది. అలా కాకుండా చికెన్ ఫ్రైని హై ఫ్లేమ్లో చేశారంటే చికెన్ అడుగు పట్టి ఫ్రై టేస్ట్ చేదుగా మారిపోతుంది. చికెన్ ఫ్రైలో వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం, ఒక స్పూన్ మసాలాను వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం ఇలా చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో కారం మగ్గేంత వరకు ఫ్రై చేయండి. కారం బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. వీడియోని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thanks for watching.